బంధం అనే కోవెలలో వేగా తొలి దీపం మన ఇద్దరి బంధం చూసినది కెందుకింత కోపం నానా కష్టమైనా దుర్గలేకుండా విదురించేదెలా ఏ నీ అదై తల వాల్సకుండా సాధించేదలా ఏ విజయం Come back ఉండగా పలికిస్తుందిలా ఈ మధమాతో నిన్నె తలుస్తుండగా పదులేస్తుందిలా నల్ల గుర్స్ కారక ఇది సిద్ధార్థ గారు మరి ఈ కార్యక్రమం రాటం చాలా సంతోషం అదేవిధంగా మన వీరాచార్య గారు మన మిత్రువున్న అందరూ సినిమాస్ గారు శ్రీనివాస్ గారు కౌన్సిలర్స్ ఇక్కడ అన్నయ్య కార్యక్రమాలు రావడం బాధాకరం అయినా కానీ మనం పుట్టినవాడు గిట్టుకో దప్పదు గిట్టిన వాడు పుట్టిన తప్పు కాకపోతే కొంతమంది కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకొని పోతారు దాంట్లో ప్రథమంగా ఇష్ణ దాంట్లో ఉన్నది చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నాను మరి ఆ రోజు శివయాత్రలో దర్దాపు మిరాలుగూడంలో ప్రతి పౌరుడు కూడా స్వచ్ఛందంగా అంత పెద్ద ర్యాలీ రావడం అనేది మరి ఆయన చేసిన మంచి కార్యక్రమం కాదు దీష్ మరి అందరు కూడా దీనికి సిద్ధించుకుంటూ అన్నయ్య ఎక్కడున్నా కానీ అన్నయ్యకి మనశ్శాంతి బహుమతులు చేకూరాలి మరి వైరమ్మ గారికి కూడా భగవంతుడు ఆమెకి శక్తి ప్రసాదించాలి ఇలాంటి కార్యక్రమాలు శక్తి ప్రసాదిస్తే ఇలాంటి కార్యక్రమం చేయడానికి మరి ఆమెకి శక్తి కావాలని బ్రోపంతో కోరుకుంటూ మరి ఈ విషయంగా అన్న నాగార్జున గారు మా రకంగా నా మిత్రులు సన్నిహితులు చేయడం కృష్ణు వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు ఈ రకంగా అని చెప్పి చాలా బాధాకరమైన చూశాం మాట్లాడాలన్నా కూడా ఎందుకంటే అత్యంత సన్నిహితులు అరే దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు నుంచి కూడా ఆయన బర్త్డే అని వాళ్ళ వాళ్ళ దాంట్లో చాలా గ్రాండ్గా తీసుకుంటూ చూసుకుంటాం ఈ కార్యక్రమం ఈరోజు ఇళ్ళకు చేసుకోవడం బాధాకరమైన చూసాం అదే ఇష్టం ఆత్మ శాంతి కలగాలని చెప్పి వారి యొక్క కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పి చైతన్య గారికి పూర్తి అనుబంధ వారి యొక్క భగవంతుని యొక్క పుణాలని చెప్పి కూడా కుటుంబం కల్పిస్తున్నాం గారు గారు ఫోటో నాకు తెలియదు ఆ సంవత్సరం అదే రోజున అంతేగా కేక్ అంటే కేక్ కటింగ్ పెద్ద పేదలు పెడితే పంచుకుంటున్నారు తలతోటి అలా లైఫ్ సపోర్ట్ చేస్తాను దేనితోటి పర్మిషన్ తీసుకొని గత సంవత్సరాలు ఇక్కడే ఆయన కుటుంబం చేసే కేక్ కట్టిన సందర్భంగా గుర్తించింది మాంసం భార్య ఆయనకి ఇష్టమైన పని పేద సేవ చేయడం పేద సాయం చేయడం ఇప్పుడు ఒక పూట పేదలు పోల్ చేస్తే సొంతపడే మనుషుల్లో ఆయన పుట్టాడు కాబట్టి ఈరోజు వారి గేమ్ సందర్భంగా ఇంకొకసారి ఆయన స్మరించుకుంటూ ఆ కుటుంబానికి వెళ్ళే వాళ్ళు ఉండేది ఉంటాం ముచ్చు కానీ వీళ్ళకల్ ఏడున్నా కానీ ఈ యాభై రెండు అయిపోయి యాభై మూడు పుట్టినరోజు ఇంత బాధాకరంగా జరుపుకుంటామని మేము అసలు ఊహించని ఉన్నది మాకు అన్నీ ఒక కుటుంబంలో ఒక అన్నలాగా మరియు ఒక రాజకీయంలో గురువులాగా మమ్మల్ని అందరినీ ఎంతోమందిని నాలాంటి వాళ్ళని చాలా మందిని తయారు చేసి ఆయన లేని లోటు తీరని లోటు ఎవరు తీర్చలేని విధంగా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని ఆ భావించుకోరుతాం ఈరోజు లైన్స్లో బాధ్వర్యంలో శ్రీ గుర్ర విష్ణు గారికి ఈ విధంగా జేన్స్ అప్ కూడా చాలా బాధాకరమైన విషయం అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండి అందరి నోరాలు బలకరించే వ్యక్తి ఈరోజు మనం లేకపోవడం మనసు కలిసి వేస్తుంది అట్లాగే కుటుంబానికి అతను లేని లోటు ఎవరు తీర్చలేదు కానీ కాకపోతే ఆ భగవంతుడు వాళ్ళకి ఆ కుటుంబానికి మా వదిన ఆ శక్తి నేను ఇచ్చేసి ఇలాంటి సేవా కృష్ణని ఏవైతే సేవా కార్యక్రమాలు చేసిందో అవన్నీ ముందుకు తీసుకుపోయే శక్తి ఆ వదినమకి వాళ్ళని ఆ భగవంతుని ప్రార్థిస్తూ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన స్థానిక ఏరియా హాస్పిటల్లో ష్ణున్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా పెట్టి ఇంతమందికి భోజన ఏర్పాటు చేసినందుకు అందరికీ విష్ణు విష్ణన్న అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తా తప్పనిసరిగా కృష్ణన్న లేని లోటు అనేది తీర్చలేనిది ఎవరు మళ్ళీ తీసుకురాలేనిది మాకు ఊహించారు కూడా ఎందుకంటే భాస్కర్ గారి ఎలక్షన్లో ఓడిపోవటం అనేది చాలా చిన్న విషయం మాకు మాకు తీరం లోటు విషయం అనేది మాకు ఇక్కడ లేకపోవటం అనేది మా కుటుంబంలో మా ఎప్పుడు అందరికీ కూడా అండదండగా ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా ఏం చేయాలన్నా రావు గారికి ఎప్పుడు అండదండగా ఉండే ఆయన ధైర్యంగా ఒక ధైర్యంగా ఉండేవాడు వెనకాల అట్లాంటి మనిషి లేకపోవటం అనేది చాలా జీర్ణించుకోలేకపోయి మేము కూడా చాలా ఇది చాలా బాధపడుతూ ఆయనతో పాటు ఆయన తయారు చేసిన చాలామంది సైనికులు ఈరోజు మంచి మంచి రాజకీయంగా మంచిగా ఎదిగి మంచి పొజిషన్లో ఉన్నారు ఆయన ఎప్పుడు ఏదైనా కుళ్ళు కుతంత్రం అనేది లేకుండా మోవటం లేకుండా కొంచెం ఏదున్నా కానీ స్వచ్ఛతగా మంచిగా అందరికీ ఏదైనా న్యాయం చేయాలి మన వంతుగా సాయం చేయాలి లేకపోతే మన వల్ల కాకపోతే డైరెక్ట్గా ముఖం మీద చెప్పి నా వల్లగా ఆదరబాబు అని చెప్పి ఆయన ఏ ఎంతో కొంత ఆయన సాయశక్తిగా చేయాల్సినంత చేయటం ఎప్పుడూ ముందుండేవాడు కృష్ణ అన్న రాజకీయాలకు అతీతంగా ఎందుకంటే కొంతమంది రాజకీయంగా నాకేమైనా లాభం ఉంటేనే చేస్తాను రాజకీయంగా ఇది ఇది నాకు లాభం అయితేనే వీడికి సాయం చేద్దాం లేకపోతే వీడికి ఏం చేద్దాం అనే ఆలోచనతో చాలా వరకు ఉంటారు కానీ కృష్ణన్న ఏ రోజు రాజకీయాలకు అతీతంగా ఆయన ఆయన దగ్గరికి ఎవ్వరు ఏ సాయం కోసం వచ్చినా కానీ ఏ పార్టీ ఏంటి నీకు ఎన్ని డబ్బులున్నాయో ఏది ఆలోచించకుండా ఆయన వాళ్ళకి సాయం చేసేటానికి ఎప్పుడు ముందు వరుసలో ఉండేవాడు ఎప్పుడు ఇప్పుడు మన ప్రకాష్ నగర్ కానీ మన ఇరవై ఒకటో కానీ అట్లా కొంచెం మాస్ ఉన్న వాటిలో అందరిలో కూడా విష్ణు అన్న దగ్గరికి పోతే నాకు పని అవుతుంది విష్ణు అన్న అంటే ఓ ధైర్యం విష్ణున ఉంటే మనకి ఏ రోజు కూడా ఎవరితో ఇబ్బంది కాదు ఏముండగా ఆయన ఉండలే అన్న ఒక మనోధైర్యంతో ఉండేవాళ్ళు నిజంగా ఆయన మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద స్తంభం మన ఒక పెద్ద ధైర్యం మనందరూ కోల్పోయినట్టు కూడా అందరూ కూడా జనాలు కూడా పబ్లిక్ కూడా అందరూ కూడా అలానే అనుకుంటున్నారు ఆ రోజు ఆయన అంతిమ యాత్రలో పాల్గొన్న జనాలను చూస్తే ఆ రోజు ఎవరు ఎవరికి చెప్పలేదు ఏది ఎవరిని పిల్లలు స్వచ్ఛందంగా ఒక మనిషిని మన సొంత ఇంట్లో ఒక అన్నని తమ్ముని కొడుకుని ఆ తమ్ముని కోల్పోయినట్టు ఫీల్ అయ్యి కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత మన ఇంట్లో బంధువుని మన ఇంట్లో మనిషిని కోల్పోయినట్టు ఆ రోజు అంతిమేత్రలో కూడా పాల్గొన్నారు మాకు ఐదు వందల ముప్పై ఐదు రోజులు వేరు ఈరోజు మీ అభిమానులు మిత్రులు బంధువులు శోక సముద్రంలో మీరు మాట్లాడుతున్నప్పుడు మాకు ఈరోజు చాలా బాధాకరంగా కొత్తగా అనిపిస్తుంది చాలా సంవత్సరాల నుంచి కూడా కొత్త గారు మాకు బాగా పొలిటికల్ ఏదైనా పార్టీ ఏదైనా పడి కూడా అయ్యప్ప స్వామి దగ్గర ప్రతిరోజు కూడా సినిమా నారా మాట్లాడండి అని చెప్పేవాడు మరి మీరు పెట్టండి మీరు పెట్టండి అని కూడా అయ్యప్ప స్వామి అందరికీ మరి ఎందుకు భగవంతుడు మంచి మంచి పూలు మంచి మంచి వారిని తీస్తుంటారేమో ఆయన లేని ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది చివరికి చూడండి ఆహారం తీసుకునే వారు కూడా వచ్చేసి శోక సముద్రంలో బాధపడుతున్నారంటే ఆయన మంచితనానికి వెళ్ళగట్టలే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్ధార్థ గారికి మరియు అభిమానులందరికీ కూడా పేరు పేరుగా కృతజ్ఞతలు ధన్యవాదాలు ఈ కార్యక్రమం వస్తుందిగా తెలియ